వక్ఫ్ సవరణ చట్టం 2025కు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board వారి ఆదేశాల మేరకు Nandyal Muslim Joint Action Committee Majlisul Ulema Wal Aimla ఆధ్వర్యంలోని మధ్యాహ్నం 2 గంటల నుండి 2 గంటల 30 నిమిషాల వరకు మానవహారం ఇన్సానీ జంజీర్ హ్యూమన్ స్టైల్ ను శాంతియుతంగా నిశ్శబ్దంగా నంద్యాలలోని మెయిన్ రోడ్లో పై శ్రీనివాస్ నగర్ సెంటర్ నుండి గాంధీ చౌక్, ఆత్మకూరు బస్టాండు, టెక్కే సాయిబాబా నగర్, నూనెపల్లి, సలీం నగర్ బస్టాండు, బొగ్గులైన్ మరియు ఇతర ప్రాంతాలలో ఒకరి చేతులు ఒకరు పట్టుకోవడం ద్వారా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నంద్యాలలో గల అన్ని మసీదులు, ఇమాములు, ఉలేమాలు, మసీదు పెద్దలు, రాజకీయ నాయకులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో Nandyal Muslim Joint Action Committee convener Maulana Abdullah Rashidi, గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైజ్, మజ్లిసుల్ ఉలామా అధ్యక్షులు Maulana Amjid Basha Siddiqui, Mufti Rafi, MJ JAC co convener Mastan, Insas Basha, Fakruddin, councillor Tamim, municipal cooption member Salamulla, SDPI Ajaz, Majeed Khan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం ప్రజలకు రాజ్యాంగం కల్పించినటువంటి మౌలిక హక్కులను కాలరాస్తుందని, ఇది రాజ్యాంగ విరుద్ధమని, కాబట్టి రాజ్యాంగం పౌరులకు కల్పించినటువంటి నిరసన చేసే హక్కును కూడా ఉపయోగించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునేందు వరకు వినూత్నంగా ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపడతామని, వక్ఫ్ సవరణలు చేయాలంటే భారతదేశంలో ముస్లింలకు ప్రతినిధిగా ఉన్నటువంటి All India Muslim Personal Law బోర్డుతో చర్చించడం తర్వాత మాత్రమే అటువంటి సవరణలు ఆమోదయోగ్యమవుతాయన్నారు.
పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. పోరాడుతూ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు అందరము రాజ్యాంగ
उधर कुछ।
आ जाओ, आ जाओ।
సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని ప్రతి ఒక్క చోట మానవహారంగా నిలబడి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మనమందరము కలిసి పోరాడాలని ఆ ఒక మెసేజ్ ఇవ్వడానికే ఈరోజు ఇక్కడ నిలవడం జరిగింది. వక్ఫ్ సవరణ చట్టానికి ప్రతి ఒక్క రాజ్యాంగ ప్రేమికుడు, ప్రతి ఒక్క మానవతావాది దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ఈ బీజేపీ ఫాసిస్ట్ గవర్నమెంట్ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కు తీసుకునేంత వరకు మేమందరము సమిష్టిగా పోరాడతాము. మీ యొక్క మత ఛాందస, మీ యొక్క ఈ ఆర్ఎస్ఎస్ ఈ దేశాన్ని పాలించదు, మీ యొక్క మనువాదము ఈ దేశాన్ని పాలించదు. ఈ దేశాన్ని రాజ్యాంగం ప్రకారమే ఈ దేశం పరిపాలించబడుతుంది. మరియు ఈ రాజ్యాంగంలోనే ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి. ఆ హక్కులను కాలరాయడానికి ప్రయత్నిస్తున్న ఈ బీజేపీ, ఈ ఆర్ఎస్ఎస్ మతతత్వ ఫాసిస్టులకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాలి. ఏదైతే రైతులు రైతు వ్యతిరేక చట్టానికి వ్యతిరేకంగా ఢిల్లీ బార్డర్లో పోరాడి దానికి వెనక్కి తీసుకునేలా చేశారో, అదేవిధంగా మేము కూడా దేశవ్యాప్తంగా ఈ రైతులను ఆదర్శంగా తీసుకొని వారి పోరాట స్ఫూర్తితో మేము కూడా పోరాడి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వీరు ఈ బీజేపీ గవర్నమెంట్ వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క రాజ్యాంగ ప్రేమికుడు, ప్రతి ఒక్క లౌకికవాది, ప్రతి ఒక్క ప్రజాస్వామ్య ప్రేమికుడు దీనికి సపోర్ట్ చేసి ఇటువంటి మత ఛాందసవాదులకు వ్యతిరేకంగా అందరం కలిసికట్టుగా ఉన్నామని మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. జై భారత్, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆదేశాల మేరకు మన నంద్యాల జేఏసీ మరియు ఉలేమాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక మానవహారం, హ్యూమన్ చైన్ అనే పీస్ఫుల్ ప్రొటెస్ట్ నిరసన నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, ఎంత వింత అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం బలవంతపు చట్టాలు తీసుకొని వచ్చి బలవంతంగా ముస్లిం సమాజం మీద రుద్దడం ఇది చాలా అన్యాయమైన చర్య. మనం గతంలో వినేవాళ్ళం, ఒక పబ్లిక్ ఒపీనియన్, ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకొని ఏదైనా చట్టాలు తీసుకొని వచ్చే వాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి సంఘటనలు ఎటువంటివి కనిపించడం లేదు. దేశవ్యాప్తంగా ప్రజలందరూ రోడ్ల మీద వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారంటే ఈ చట్టం ఎంత అన్యాయమైనది అని మనము చెప్పనక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. అందుకని మనం కూడా మనము ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆదేశాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ నంద్యాల ముస్లిం జేఏసీ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఉలమాల ఆధ్వర్యంలో ఇక్కడ ఏ నిరసన తెలియజేసినా గానీ మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి సంపూర్ణ మద్దతు ఏ ప్రొటెస్ట్ కైనా తెలియజేస్తామని.
खिलाफ ऐसे जो भी और प्रोग्राम इंशाअल्लाह बोलेगी, हम सब उसको मुकम्मल तौर पर अमल करेंगे। और हम चाहते हैं हुकूमत हिंद से जो हमारे ऊपर जुल्म के साथ ये कानून लगा रहे हैं, ये कानून वापस लिया जाए। जब तक वापस नहीं लेते, मुकम्मल तौर पर बिल वापस होना चाहिए। एक दो इसमें के पॉइंट्स नहीं, बल्कि मुकम्मल बिल वापस जब तक नहीं होती, हम इसी तरह रोडों पर आएंगे, एहतजाजात करेंगे, धरने करेंगे। मुस्लिम पर्सनल लॉ जो भी आगे करने के लिए कहेंगे इंशाअल्लाह हम उसको फॉलो करेंगे। और ख़ासकर ये जो प्रोग्राम अब nandyal में हो रहा है, इसके लिए जो भी आइम्मा, मजलिसुल उलमा, nandyal मुस्लिम जॉइंट एक्शन कमेटी और जो भी इसके लिए कोशिश किए हैं उन
రాజ్యాంగం మా అందరికీ ఇచ్చిన నిరసన చేసే నిరసనను వ్యక్తీకరించే హక్కును ఉపయోగించుకుంటూ ఈ నిరసన ప్రదర్శన జరుపుతూ ఉన్నాము. దీనికి కారణం మనందరికీ తెలుసు. వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే చట్టంగా మారిందో అది ముస్లింలకు ఏమాత్రం ఇష్టం లేదు. వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా ఈ పని చేయడం జరిగింది. కాబట్టి ఈ యాక్ట్ను వ్యతిరేకంగా, ఆ యాక్ట్కు వ్యతిరేకంగా ఈ చర్య తీసుకుంటున్నాము. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, ఈ యాక్ట్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలా వెనక్కి తీసుకునేంత వరకు అనేక రకాలుగా శాంతియుతంగా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. All India Muslim personal law board వారితో ఏదైనా చర్చ జరిపి వాళ్ళు ఒప్పుకుంటే అటువంటి సవరణను తేవాలి. కానీ మా ప్రమేయం లేకుండా ఇతరులను దాంట్లో చొప్పించి ఈ విధంగా చేయడము దారుణము, అన్యాయము. రాజ్యాంగము మాకు ఇచ్చిన హక్కులను ఇది కాలరాస్తూ ఉంది. ఇంకొక విధంగా రాజ్యాంగాన్ని కాలరాయడమే అని తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మాకు సహకరించిన అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు, పోలీసు వాళ్ళు, మీడియా వాళ్ళకందరికీ ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అక్రమంగా వక్ఫ్ బోర్డు బిల్ అమెండ్ బిల్లు అమలుపరిచి ఈరోజు ముస్లిం సమాజానికి సంబంధించిన భూములన్నీ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పేందుకు కుట్రలో భాగమే ఈరోజు ఈ అమెండ్మెంట్ బిల్లు. దీనికి వ్యతిరేకంగా ఎప్పుడైతే ఈ అమెండ్మెంట్ బిల్లు ఎదురైందో దేశవ్యాప్తంగా ఒక అన్ని ముస్లిం సంఘాల పాటు వామపక్ష ప్రజా సంఘాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పటికైనా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము వెంటనే ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేము ఆ సిపిఐగా, అదేవిధంగా ఇన్సాఫ్ ముస్లిం జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ చూస్తున్నాం, దేశంలో ఎక్కడ ఏముందంటే అన్ని రేట్లతో సహా ఈరోజు ప్రజలకు అన్ని ఇబ్బంది కలిగించే పరిస్థితులు. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలో వచ్చిన ఈ 11 సంవత్సరాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాలరాచే విధంగా ఈరోజు ప్రయత్నిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ గత కొన్ని నెలలుగా ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లును రద్దు చేయాలని చెప్పి ఆ మొత్తం ముస్లిం సమాజం అంతా ఏకమయ్యి ఈ నిరసనలు తెలియజేస్తున్నాం. అదే అందులో భాగంగానే ఈ వారం నంద్యాల పట్టణంలో ముస్లిం జేఏసీ అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మానవహారం ఏర్పాటు జరిగింది. ఇందులో ఏమాత్రము మేము వెనక జంకే ప్రసక్తి లేదు. ముఖ్యంగా ఈ నరేంద్ర మోడీ ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయకపోతే రాబోయే కాలంలో ఈ ఆందోళనను మరింత పెంపుదల చేసి ఈ అమెండ్ బిల్లు రద్దు చేసేంత వరకు దేనికైనా పోరాడడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం.
5 వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గ వైఖరిని వ్యతిరేకిస్తూ తీర్పిస్తారని ఆశిస్తున్నాము. ఆ విధమైన పద్ధతిలో చేయాలని మేము కోరుకుంటూ, అదే సందర్భంలో నరేంద్ర మోడీ ముస్లిం మహిళల పట్ల ముసలి కన్నీరు కారుస్తున్నారు. మేము ప్రశ్నిస్తున్నాం మోడీని. గతంలో గుజరాత్లో మహిళలు, పిల్లలు, గర్భవతులు అని చూడకుండా అందరిపైన దారుణంగా నువ్వు అమిత్ షా వాళ్ళ ఇళ్ళ పైన పడి కాల్చి చంపేసినారు. మరి ఈరోజు మహిళల కోసం అని చెప్పేది దుర్మార్గమైన నీ ఆలోచనను ఉపసంహరించుకోవాలా? నువ్వు దేశంలో నరహంతకుడు అనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు మోడీ యొక్క విధానాల వలన రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తి పోతాది, రాష్ట్రాల పెత్తనం పోతాది. కాబట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా రాబోయే రోజుల్లో మీ రాష్ట్రాన్ని కేంద్రానికి తాకట్టు పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ మీరు పోరాటాల్లోకి, అదేవిధంగా మీ పార్టీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, అన్ని వక్ఫ్ బోర్డు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనేట్టు మీరు చేయాలని మేము ఆవాజ్ కమిటీగా, సిపిఎం మాజీ జిల్లా నాయకునిగా డిమాండ్ చేస్తున్నాము. సిపిఎం దేశవ్యాప్తంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ, కేంద్ర ప్రభుత్వ యొక్క దుర్మార్గ వైఖరిని వ్యతిరేకిస్తూ, ప్రజలందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నందుకు ప్రజల సమస్యలు పరిష్కరించారు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందు.